ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెతుకువారు ఆయనను స్తుతించెదరు. మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును. 22వ సంకీర్తన 26వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానాన్ని మీతో పంచుకోవడం నాకు చాలా ఆనందముగా ఉన్నది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, ఆహారము కాని దాని కొరకు మీరేలా రూకలిచ్చెదరు? సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగానే మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి అనే పరిశుద్ధ లేఖన భాగమును మనము ధ్యానించుకుందాం. ప్రియులారా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మును ఐశ్వర్యవంతులనుగా చేయబోచున్నాడు. కాబట్టి ఈరోజు మీరు ఆయన మాటలను ఆలకించి మంచి పదార్థములను భుజించి ఆయనను స్తుతిస్తూ నిశ్చయముగా మీ ప్రాణము సారమైన దాని యందు సుఖించున్నట్లు చేస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు ఆనందించండి. ప్రియులారా, అనేక సార్లు మన జీవితాల్లో మనల్ని మనము ఇతరులతో పోల్చుకుంటాం, వారు దేనితో ఆశీర్వదించబడ్డారు అని. ఇది వారి సంతోషకరమైన కుటుంబ జీవితం, లేదా వారి కొత్త కారు, లేదా వారి కొత్త అపార్ట్మెంట్, వారి ఉద్యోగ ప్రమోషన్ కావచ్చును. ఈలాగున ఒక పట్టికను తయారు చేసి చెప్పవచ్చును. ప్రియులారా, వారి జీవితాన్ని చూసి మీరు కూడా మీ ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తూ ఉండవచ్చును. బహుశా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని ఇలాగు ప్రార్థిస్తూ ఉండి ఉండవచ్చును. దేవా, మా జీవితంలో ఈ యొక్క చిన్న అవసరము తీర్చినట్లయితే నేను చాలా సంతోషముగా మరి సుఖంగా ఉంటాను, అది నాకు సరిపోతుంది. కాబట్టి ప్రభువా, దీనిని నాకు లేదా మాకు దయచేయము అని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఈ చిన్న ప్రార్థనలన్నింటినీ చేయుచున్నారా? ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీతో నేను మిమ్మల్ని ఉత్తమమైన గొప్ప ఆశీర్వాదాలతో ఆశీర్వదిస్తాను అని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి మనమెంత ప్రేమగల మరియు ఉదారత్వము గల దేవునిని ఆరాధిస్తున్నాము కదా. అవును, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఆశీర్వదించినప్పుడు ఆయన మీకు ఉత్తమమైన వాటిని నిశ్చయముగా అనుగ్రహించి మిమ్మల్ని వర్ధిల్లజేస్తాడు. కాబట్టి ఆయనను స్తుతించాలి. ప్రియులారా, క్లిష్ట పరిస్థితుల్లో చిక్కుబడి ఉన్న సమయంలో మనకెవరైనా సహాయము చేస్తే, ఇక బయట పడలేము అనుకున్న సమస్య నుండి ఎవరైనా తప్పిస్తే మనమందరము అంటాము, ఈ గండము నుండి, ఈ ప్రమాదము నుండి దేవుడులా వచ్చి రక్షించారు, చాలా కృతజ్ఞతలు అంటూ చెప్తుంటాం. బ్రతుకుతారో లేదో తెలియని మన కుటుంబ సభ్యులు ఏ ప్రమాదము లేదు, ఆరోగ్యముగా మంచిగా ఉన్నారు అని వైద్యులు వచ్చి చెప్తే, దేవుడిలా నా బిడ్డను, భర్తను, భార్యను, అమ్మను లేదా నాన్నను కాపాడారు, నిజముగా మీ మేలు ఎన్నటికీ మర్చిపోలేమండి అని చెప్తుంటారు. ప్రియులారా, ఒక మనిషి చేసిన సహాయమునకు జీవితాంతము రుణపడి ఉంటాం. దేవుడిలా సహాయము చేశారు అంటూ వారికి కృతజ్ఞతలు తెలిపే చూపించే మనం మన జీవితానికి మూలమైన, మన బ్రతుక్కి ఆద్యమైన దేవునికి మనము కృతజ్ఞతలు తెలుపుతున్నామా? ఒక్కసారి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు పరిశీలించుకొని చూసుకోండి. ఎందుకండి దేవునికి కృతజ్ఞతలు తెలియజేయాలి? మాకేమైనా నెమ్మదిని, సమాధానమును, ఉద్యోగమును ఇచ్చాడా? లేక నాకు లేదా నా బిడ్డలకు పెళ్లి చేశారా? నాకేమైనా సొంత గృహాన్ని ఇచ్చారా? ఉన్న సమస్యలను ఏవైనా తీర్చాడా? చుట్టారా సమస్యలను పెట్టి బ్రతికి ఉండగానే నరకాన్ని చూపిస్తుంటే ఇంకెలా దేవునికి మేము కృతజ్ఞతలు చెల్లించాలి? వేటి గురించి దేవుని స్తుతించాలి? నా స్థానములో మీరుంటే తెలుస్తుంది అని ఆలోచిస్తున్నారా? ప్రియులారా, నిజమే, నీ అన్ని సమస్యలు నాకు లేకపోవచ్చు, నీ అంత బాధ నాకు లేకపోవచ్చు. దావీదు సౌలు విషయమై ఏ తప్పు చేయలేదు. అయినా అతను దావీదును చంపాలని వెంటపడుతూ వచ్చాడు. దావీదుకు సహాయము చేస్తున్న కొందరి యాజకులను సైతం చంపించేశాడు సౌలు. అలాంటి సమయంలో నిత్యము దేవుని స్తుతిస్తూ జీవించాడు. నా హృదయము నిబ్బరముగానున్నది దేవా, నా హృదయము నిబ్బరముగా నున్నది, నేను పాడుచు స్తుతిగానము చేసెదను. నా ప్రాణమా మేలుకొనుము, స్వరమండలమా సితారా మేలుకొనుడి, నేను వేకువనే లేచెదను. ప్రియులారా, ఈ కీర్తన పైన మనము చూసినట్లయితే దావీదు పరిస్థితి సౌలు యొద్ద నుండి పారిపోయి ప్రశాంతమైన జీవితము నుండి, సొంత ఇంటి నుండి, తనకిష్టమైన తన చిన్న మంద నుండి పారిపోయి గుహలో దాక్కున్నప్పుడు రాసిన కీర్తన ఇది. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపదినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు, నా బలమా నిన్నే కీర్తించెదను అన్న ఈ కీర్తన పైన మనము చూసినట్లయితే సౌలు పంపించిన మనుషులు దావీదును చంపుటకు అతని ఇంటికి వచ్చినప్పుడు అతను రాసిన కీర్తన ఇదే. ప్రియులారా, సమస్తము కేవలం అంటే కేవలము ఒకే ఒక రోజులో తన ఇంటిని, తన కుమారులను, కుమార్తెలను, తనకు కలిగిన యావదాస్తిని, ఆరోగ్యమును సమస్తమును కోల్పోయి కేవలము ప్రాణముతో మిగిలి ఉండి బూడిదలో కూర్చున్న యోబు ఎందుకు ఇలా నా జీవితాన్ని, నా కుటుంబాన్ని నాశనము చేశావు? నీ యందు భయభక్తులు నిలపడం వలననేనా? నీతో కలిసి నీతిగా యథార్థముగా జీవించడమేనా నేను చేసిన తప్పు అంటూ దేవుణ్ణి నిందించలేదు. కానీ సమస్తమును కోల్పోయిన వేళ కూడా దేవుణ్ణి స్తుతిస్తూ కూర్చున్నాడు. నేను నా తల్లి గర్భము నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి వెళ్ళి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని యోబు దేవుని స్తుతించినట్లు మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించగలము. ప్రియులారా, దేవుని పిలుపు మేరకే, అట్టి దేవునిపై ఉన్న ప్రేమ మేరకే అపోస్తలులుగా మారి సువార్తను ప్రకటిస్తున్న వేళ ఏ నేరము చేయని పౌలు సీలలు చెరసాలలో చేయని తప్పుకు నీ గురించి ప్రకటించాలని సమస్తాన్ని విడిచి వచ్చినందుకు నీవు మాకిచ్చిన బహుమతి ఇదా అంటూ ఏడుస్తూ కూర్చోక కాళ్ళు చేతులకు బేడీలు బిగించి కొట్టడం వలన శరీరమంతా గాయపరచబడి చెరసాలలో చీకటిలో ఉన్న వేళ వారిద్దరిలా దేవుణ్ణి నిందిస్తూ, దేవునిపై అలుగుతూ, దేవునితో గొడవ పడుతూ కూర్చోలేదు. కానీ ప్రిలారా, ఆ రాత్రి వేళ అలసిపోయిన శరీరముతో నిద్రపోవలసిన వేళ వారిరువురు దేవునికి కీర్తనలు పాడుచు ఆయనను స్తుతిస్తూ కూర్చున్నారు.
మధ్యరాత్రి వేళ పౌలు శీలలు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా వ్రాయబడి ఉన్నట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు, నా సమస్యలు చాలా ఘోరమైనవి, నాకంటే ఇంకా ఎక్కువ ఎవరు ఇలాంటి కష్టము పడటము లేదు అని ఆలోచిస్తూ నీ బాధలను, ఇబ్బందులను బట్టి నిరాశలోనికి, దిగులులోనికి, నిద్రలేని రాత్రులకు వెళ్ళిపోయి దేవుని స్తుతించుట, కీర్తించుట, ప్రార్థించుట చేసి ఎన్ని రోజులవుతుంది? ఒక్కసారి ప్రియులారా, ఒక్కసారి ఈరోజు మీ ఆత్మలను, మీ జీవితాలను పరిశీలన చేసుకోండి. మీరు దేవుని స్తుతించి, దేవుని ప్రార్థించి, దేవుని వాక్యాన్ని చదివి ఎన్ని రోజులైందో ప్రియులారా, ఈరోజు మిమ్మల్ని మీరు పరిశీలించుకొని చూసుకోవాలని ప్రార్థన పూర్వకముగా రెండు చేతులు జోడించి మిమ్మల్ని వేడుకొనుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా విను. నువ్వు నడిచిన దారిలోనే రోజుకి అనేకులు యాక్సిడెంటుకు బలైపోతున్నారు. కానీ నీవదే మార్గంలో నేటికిని సజీవముగానే నడుస్తున్నావు. నీవు పీలుస్తున్న ఈ స్వచ్ఛమైన గాలిని పీల్చుకోలేక అనేక మంది ఈరోజు వెంటిలేటర్పై ఉన్నారు, ఆక్సిజన్ ట్యూబ్స్ పెట్టుకొని ఉన్నారు. కానీ నీవైతే ఉచితముగానే గాలి పీల్చుకొనగలుగుతున్నావు. నీవు చదివిన చదివే చదివి నీకంటే ఎక్కువ మార్కులు, ర్యాంకులు, బంగారు పతకాలు సాధించినప్పటికీ నీ వలె ఉద్యోగము లేక అనేకులు ఇంకా రోడ్ల వెంబడి తిరుగుతున్నారు. కానీ నీవైతే చక్కని ఉద్యోగాన్ని పొందుకున్నావు. నీ వయసు వారే లేదా నీకంటే పెద్ద వయసులో ఉన్నవారే ఇంకా పెళ్లిలు కాక నిందలు, అవమానాలు భరిస్తున్నారు. కానీ నీకు మంచి అబ్బాయి లేదా అమ్మాయితో వివాహమైంది. నీ స్నేహితులే, నీకు తెలిసిన వారే వివాహమై సంవత్సరాలు గడుస్తున్నా పిల్లలు లేక అల్లాడుతున్నారు. కనిపించిన ప్రతి ఆసుపత్రి మెట్లు నెక్కుతున్నారు. అవేమి చేయకుండానే వజ్రాల్లాంటి బిడ్డలను కూడా నీవు కలిగి ఉన్నావు. నీలాంటి వారే అనేకులు అద్దె ఇల్లు లేదా సొంత ఇల్లు లేక రోడ్ల ప్రక్కనే పడుకుంటున్నారు. కానీ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు మాత్రం మంచి దుప్పటి, మంచి పరుపు, ఫ్యాన్, ఏసీ కలిగిన సొంత గృహంలో హాయిగా నిద్రపోతున్నావు. నీలాంటి వారే తినడానికి తిండి లేక అల్లాడుచున్నారు. కానీ నీవైతే రుచికరమైనటువంటి భోజనాన్ని చేస్తున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కారణాలు మనకున్నాయి. కానీ ఇవన్నీ చాలవంటావా? నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలుపుటకు ఇవన్నీ సరిపోవంటావా?
ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు దేవుని స్తుతించుటకు, ఇవన్నీ తెలిసిన ఇశ్రాయేలీలు దేవుణ్ణి స్తుతించనందుకు, కీర్తించనందుకు వారు భ్రష్ట హృదయమునకు అప్పగించబడ్డారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు అట్టి స్థితికి రాకముందే నీ దేవుని స్తుతించుట నేర్చుకో. హృదయపూర్వకముగా ఆయనను కీర్తించుట నేర్చుకో. నీ పరిస్థితి ఎలాంటిదైనా నీవు చేసే స్తుతి నీ స్థితిని, గతిని, కుటుంబాన్ని, నీ జీవితాన్ని మార్చగలదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు నుండి దేవుడు తన చిత్తానుసారముగా ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఆశీర్వదించాలని ప్రార్థించండి. మీకు అవసరమైన దానితో సరిగ్గా చాలినంతగా ఉత్తమమైన వాటిని ఆయన తప్పకుండా మీకు అనుగ్రహించి మీరు సుఖించినట్లు చేస్తాడు. మరి ఆశీర్వాదం మీ జీవితానికి అత్యంత గొప్ప ఆశీర్వాదంగా మారుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, సంతోషించు. ప్రభు ఈరోజు మీకు అత్యంత గొప్ప ఆశీర్వాదాలతో నింపి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మరియు మీకు ఉత్తమమైన వాటినిచ్చి మీరు సుఖించున్నట్లు చేసి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుడిచ్చే ఆశీర్వాదాలకు కృతజ్ఞతలు చెల్లించండి. ఆయనను స్తుతించడం నేర్చుకోండి. అట్టి రీతిగా కృతజ్ఞతాస్తుతులు కలిగి ఉండేటటువంటి జీవితము కలిగి ఉండలాగున అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి పోషించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన అతి ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేస్తున్నాం. దేవుని ఆదరణకరమైన వాక్యము ద్వారా ఈరోజు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. దేవా, మేము మా జీవితాన్ని సంపూర్ణముగా నీ ప్రేమగల హస్తాలకు అప్పగించుకుంటున్నాం. దేవా, నీ చిత్తానుసారముగా మరియు నీ సంకల్పము ప్రకారము మాకు నీ దీవెనలను ఆశీర్వాదాలను అనుగ్రహించుము. దేవా, నీవు మమ్మను ఆశీర్వదించినప్పుడు అది ఉత్తమమైనదని మాకు తెలుసు. మరి మేము ఊహించిన లేదా అడుగు వాటన్నిటికంటే అత్యధికమైన అవసరమైన వాటితో నీవు మమ్మను ఆశీర్వదించుము. అయ్యా, ప్రజలందరి ఎదుట మమ్మను సాక్షిగా నిలబెడతావని మేము నమ్ముచున్నాం. అయ్యా, మా జీవితంలో రాబోతున్న నీ గొప్ప ఆశీర్వాదాలకు మేము మీకు కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. అయ్యా, ఈ ఆశీర్వాదాలు సంతతి సంతతిగా మా జీవితంలో నిరంతరము నిలిచి ఉండునట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటం ద్వారా ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొంచున్నాం. అయా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఇశ్రాయేలు దేశము కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయా, ఇశ్రాయేలు దేశాన్ని కాపాడువాడు కునుకడు నిద్రపోడని వాగ్దానము చేసిన దేవా, సైన్యములకు అధిపతియగు యెహోవా ఈరోజు ప్రత్యేకముగా మరొక మారు నీ పాద సన్నిధిలో ఆ దేశ రక్షణ కొరకు ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాం నాయన. ఆ దేశాన్ని, ఆ దేశంలో ఉన్న నాయకులను, అధికారులను, ప్రజలందరినీ అయ్యా మీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరిచి ఆ దేశము చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రుదాడి నుండి మీరు బిడ్డల్ని కాపాడి సంరక్షించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, దినాన బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని అయ్యా వారి మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, నెమ్మది, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవాశ కలిగి ఎంతమంది బిడ్డలైతే మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడ వింటున్నావు. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి కన్నీటిని తుడిచి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.